అనంతమైన ఈ విశ్వంలో మనం ఎక్కడ ఉన్నాం? మనం చూస్తున్న ఈ కాలం నిన్న మొదలై రేపు ముగిసిపోయే ఒక సరళ రేఖనా? లేక అంతం లేని ఒక వృత్తమా? ఆధునిక భౌతిక శాస్త్రం కాలం గురించి ఇంకా పరిశోధనలు చేస్తూనే ఉంది. కానీ వేల సంవత్సరాల క్రితమే సప్తసింధు తీరాన కూర్చున్న ఋషులు అంతర్దృష్టితో విశ్వం యొక్క అతిపెద్ద రహస్యాన్ని ఛేదించారు. అదే కాలచక్రం. ఋగ్వేదంలో కాలం అంటే కేవలం సెకండ్లు, నిమిషాలు కాదు. అది ఒక ప్రవాహం. పుట్టుక, స్థితి, లయం, మళ్ళీ పుట్టుక. ఈ అనంతమైన ప్రయాణమే కాలచక్రం. మనలో కొందరు ఇప్పుడున్న సమయాన్ని చాలా తేలికగా తీసుకుంటున్నాం. పూర్వం మన పూర్వీకులు ఆ సమయాన్ని ఒక దైవంగా భావించేవారు. మనం సెకండ్లని చిన్నదిగా భావిస్తాం. కానీ మన ఋషులు కంటిరెప్పపాటు కాలాన్ని కూడా కొలిచారు. త్రసరేణువు కూడా, అంటే సూర్యకాంతి గదిలోకి వచ్చినప్పుడు కనిపించే అతి చిన్న ధూళికణం కదిలే సమయం. ఇలా పరమాణువు స్థాయి నుండి బ్రహ్మస్థాయి వరకు కాలానికి పేర్లు పెట్టారు. దీనినే నానో సెకండ్ సాంకేతికత అనవచ్చు. ఆధునిక భౌతిక శాస్త్రంలో ఐన్స్టీన్ చెప్పిన Time Dilation అంటే వేరువేరు చోట్ల కాలం వేరువేరుగా వేరువేరు వేగాలతో గడవడం గురించి వేదాల్లో సూచనలున్నాయి. దీనికి ఉదాహరణ రేవతి కథ. కుకుంది అనే రాజు తన కుమార్తె రేవతి వివాహం గురించి అడగడానికి బ్రహ్మలోకానికి వెళ్తాడు. అక్కడ కొన్ని నిమిషాలుండి తిరిగి భూమి మీదకి వచ్చేసరికి కొన్ని వేల సంవత్సరాలు గడిచిపోతాయి. సమయం అంటే ఏమిటి? సూర్యుడు ఉదయించి అస్తమించే ఒక రోజా? ఋతువులు మారే ఒక సంవత్సరమా? అంటే కాదు, అది విశ్వంలో తిరుగుతున్న ఒక గొప్ప చక్రం. ఋతుం తోటి సత్యం కలిసినప్పుడు ఆ కాలం బ్రహ్మరూపం అవుతుంది. ఇది కేవలం భూమి మీద కనిపించే కాలం మాత్రమే కాదు, విశ్వం మొత్తం నడిచే మహాకాలం. కొన్ని దేశాల్లో కాలం అంటే ప్రారంభం నుండి ముగింపు వైపు వెళ్ళేదిగా చూస్తారు. కానీ భారతీయ విజ్ఞానం ప్రకారం కాలం వృత్తాకారంగా ఉంటుంది. ఈ చక్రాన్ని మొదట గమనించి మంత్రాల్లో బంధించిన వారు ఋగ్వేద ఋషులు. ఋషులు కాలాన్ని లెక్కించడం మాత్రమే కాదు, దాన్ని మానసిక అవగాహన రూపంలో అనుభవించడానికి ప్రయత్నించారు. వేద కవుల దృష్టిలో సూర్యుడు కేవలం భౌతిక నక్షత్రం కాదు, అది జీవిత ధర్మరథం ముందు తిరిగే కాలమంగళ సూత్రం. సూర్యుని గమనమే సంవత్సరం, అతని సందర్శనమే ఋతువులు, అతని కాంతి మార్పులే సమయ విభాగాలు. సమయ చక్రానికి ఇంధనం ఇచ్చేది సూర్యుడు. వేదం కాలాన్ని దేవతల అస్త్రం అనేలా చూపిస్తుంది. ఋగ్వేదం కాలాన్ని రేఖగా కాదు, చక్రంలా చూస్తుంది. ఋగ్వేదం మొదటి మండలంలోని ఒక ప్రధాన సూక్తం కాలచక్రాన్ని స్పష్టంగా చూపిస్తుంది. అందులో ఒక చక్రం తిరుగుతుందని చెప్తారు. ఆ చక్రానికి 12 భాగాలు ఉన్నాయి. ప్రతి భాగం ఒక నెల. మొత్తం చక్రంలో 720 విభాగాలు. ఈ విభాగాలను విభజిస్తే 360 పగళ్ళు, 360 రాత్రులు. ఇది జ్యామితిలో ఒక వృత్తం యొక్క 360 డిగ్రీల కోణంతో సమానం. అంటే కాలం ఒక సంపూర్ణ వృత్తం అని అప్పట్లో గణితాత్మకంగా నిరూపించారు. సూర్యుడు ఆకాశంలో తిరిగి ప్రపంచాన్ని తిప్పుతూ ఋతువులను మార్చుతూ పోతాడు. ఈ చక్రం ఆకాశంలో అమరత్వాన్ని సృష్టిస్తుంది. అంటే సమయం ఆగిపోకుండా అనంతంగా తిరుగుతూ ఉంటుందని దాని అర్థం.
అదే సూక్తంలో మరో భాగం సంవత్సర రథాన్ని వివరిస్తుంది. సూర్యుడు ఆ రథాన్ని నడుపుతాడు. సమయం కేవలం గడియారం కాదు, దాన్ని అర్థం చేసుకుంటే అది ఒక రహస్యం. రెండవ ప్రధాన సూక్తం సృష్టి గురించి మాట్లాడుతుంది. ఆ సూక్తంలో సముద్రం నుండి సంవత్సరం పుట్టిందని చెబుతారు. వేద పరిభాషల్లో సముద్రం అంటే కేవలం నీటి సముద్రం కాదు, అది చిదాకాశం. శూన్యం నుండి శక్తి ఉద్భవించి ఆ శక్తి ద్వారా కాలం పుట్టిందని దీని అర్థం. సముద్రం అంటే అనంత శక్తి, దాని నుండి కాలచక్రం జన్మించింది. ఇది సృష్టి మొదటి క్షణం. ఏమీ లేని చీకటి నుండి కాలం ప్రారంభమైంది. పగలు, రాత్రులు, ఋతువులు అన్నీ ఆ చక్రంలో భాగం. ద్వాదశ ఆదిత్యులను మనం అర్థం చేసుకోవాలి అంటే 12 నెలల సూర్యుని స్థితులను బట్టి 12 పేర్లు ఇచ్చారు. సూర్యుడి 12 అవయవాలను ద్వాదశ ఆదిత్యులుగా పేర్కొంటారు. అవి 12 మాసాలుగా వివరించబడ్డాయి. ప్రతి ఆదిత్యుడు ఒక ఋతువు యొక్క శక్తి. సూర్యుడి 3 అడుగులు అంటే ఉషస్సు, మధ్యాహ్నం, సాయంత్రం. ఋగ్వేదంలో సూర్యుని కుమార్తె వివాహం గురించి ఒక పూర్తి సూక్తం ఉంది. ఇది కేవలం కథ కాదు, ప్రకృతి ఋతువుల మార్పును వివాహ ఉత్సవ రూపంలో చూపించడానికి చేసిన ప్రయత్నం. ఋగ్వేదంలోని మూడవ సూక్తం సూర్య వివాహ సూక్తం. ఋతుచక్రం ఎలా పనిచేస్తుందో వివరించడానికి సూర్యుని కుమార్తె వివాహంగా దాన్ని వర్ణించి ఋతుచక్రాన్ని అందమైన భావరూపంగా చూపిస్తుంది సూక్తం. వసంతకాలంలో సూర్యుడు తన కుమార్తెకు వివాహం చేస్తాడు. ఇది ప్రకృతి సంగమం. వసంతం వర్షాకాలాన్ని కలుస్తుంది, వర్షం శరత్కాలానికి మారుతుంది, శరత్ హిమకాలానికి. ఇలా ప్రతి మార్పు ఒక దశ. ఆ వివాహ యజ్ఞంలో అగ్ని, ఇంద్రుడు, సోముడు అందరూ పాల్గొంటారు. ఇది సంవత్సర మార్పును ఉత్సవంగా చూపిస్తుంది. ప్రతి ఋతువు ఒక కొత్త ప్రారంభం, ఒక కొత్త శక్తి. 6 ఋతువులను సంవత్సర చక్రానికి ఉన్న 6 ఆకులుగా ఋగ్వేదం వర్ణిస్తుంది. ఇవి ప్రకృతిలోని సమతుల్యతను కాపాడతాయి. ఋగ్వేదం సంవత్సరాన్ని యజ్ఞంగా చూస్తుంది. యజ్ఞం అంటే క్రమబద్ధమైన చర్య. ప్రతి నెల ఒక హోమం, ప్రతి ఋతువు ఒక పర్వం. వసంతం అనేది దీనికి ఆరంభ ఉత్సవం. వేసవికాలం శక్తికి పరీక్షాకాలం, వర్షాకాలం పోషణకాలం, శరత్ పరిపక్వత కాలం, చలికాలం విశ్రాంతి కాలం. ఇవన్నీ కలిస్తే ఒక సంవత్సరం యజ్ఞం పూర్తవుతుంది. మానవ జీవితం కూడా ఇలాంటిదే. బాల్యం వసంతం లాంటిది, యవ్వనం వేసవి, వృద్ధాప్యం చలికాలం. ప్రతి దశ ఒక భాగం, మొత్తం ఒక చక్రం. కాలం వృత్తాకారం కావడం వల్ల చరిత్ర మళ్ళీ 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 పునరావృతమవుతుంది. అంటే ఈ సృష్టి మునుపటి కల్పంలో ఎలా ఉందో ఇప్పుడు కూడా అలాగే సృష్టించబడింది. సమయం శబ్దంతో ముడిపడి ఉంది. మంత్రాలు ఉచ్చరించినప్పుడు కంపనం జరుగుతుంది. ఆ కంపనమే కాలాన్ని నడుపుతుంది. ప్రతి మంత్రానికి ఒక లయ ఉంటుంది. ఆ లయ సమయాన్ని కొలుస్తుంది. మంత్రం చెప్పిన క్షణం నుండి కాల ప్రవాహం మొదలవుతుంది. సంవత్సరం అంటే ఆ శబ్ద చక్రం తిరుగుతున్న రూపం. వేదాన్ని శబ్దబ్రహ్మ అని పిలుస్తారు.
శాస్త్రీయ దృష్టితో చూస్తే ఋషులు సూర్యుని గమనాన్ని ఖచ్చితంగా అర్థం చేసుకున్నారు. 12 భాగాలంటే 12 రాసులు, అంటే 12 ఆకులు కలిగిన కాలచక్రం నిరంతరం తిరుగుతూనే ఉంటుంది. దీనికి అంతం లేదు. 360 భాగాలు సూర్యవత్సరానికి సమీపం. 3 కాలాలుగా ఋతు విభజన జరిగింది. ఇది పురాతన ఖగోళ శాస్త్రం. సూర్యుడు ఆకాశంలో 365 రోజులు తిరిగి ప్రపంచాన్ని నడుపుతారు. ఈ గమనాన్ని చక్ర రూపంలో చూస్తారు. కాలచక్రాన్ని కేవలం గణితంగానే కాకుండా ఒక శక్తిగా కూడా చూడవచ్చు. విష్ణువు చేతిలో ఉండే సుదర్శన చక్రం అంటే శుభప్రదమైన దర్శనం. అది కాలానికి ప్రతీక. కాలం ఎప్పుడూ ముందుకు కదులుతూనే ఉంటుంది. అది అధర్మాన్ని నశింపచేస్తుంది. అందుకే కాలాన్ని జయించడం అంటే ప్రకృతి నియమాలతో కలిసి జీవించడం. వేదాల్లో చెప్పబడిన కాలగణన వింటే ఆధునిక శాస్త్రవేత్తలు సైతం ఆశ్చర్యపోతారు. అతి చిన్న కణం నుండి బ్రహ్మదేవుడి ఆయుస్సు వరకు కాలాన్ని లెక్కించారు. ఒక మానవ సంవత్సరం దేవతలకు ఒక పగలు, ఒక రాత్రి. 12,000 దేవ సంవత్సరాలు ఒక చతుర్యుగం, అంటే ఒక మహాయుగం. 71 మహాయుగాలు ఒక మన్వంతరం. 14 మన్వంతరాలు ఒక కల్పం. ఒక కల్పం అంటే బ్రహ్మదేవుడికి ఒక పగలు. బ్రహ్మదేవుడి ఒక పగల కాల పరిమితి మానవ లెక్కల ప్రకారం 432 కోట్ల సంవత్సరాలు. పగలు ముగిసిన తర్వాత అంతే సమానమైన కాలం మరో 432 కోట్ల సంవత్సరాలు గడిస్తే బ్రహ్మదేవుడికి రాత్రి అవుతుంది. ఒక కల్పంలో 14 మంది మనువులు మారతారు. ప్రతి మన్వంతరానికి ఒక ఇంద్రుడు, ఒక సప్తర్షి మండలం ఉంటుంది. ఒక కల్పంలో మొత్తం 1000 మహాయుగాలు ఉంటాయి. ఒక మహాయుగం అంటే కృత, త్రేత, ద్వాపర, కలియుగాల సమాహారం. బ్రహ్మదేవుడి కల్పం ముగియగానే నైమిత్తిక ప్రళయం సంభవిస్తుంది. ఆ సమయంలో భూమి, భువర్లోక, సువర్లోకాలు నీటిలో మునిగిపోతాయి. బ్రహ్మదేవుడు నిద్రపోతారు. తిరిగి ఆయన మేల్కొన్నప్పుడు మరో కొత్త కల్పం ప్రారంభమై సృష్టి మళ్లీ మొదలవుతుంది. మనం ఇప్పుడు బ్రహ్మదేవుడి జీవితంలో 51వ సంవత్సరంలో ఉన్నామని, ప్రస్తుత కల్పం పేరు శ్వేత వరహ కల్పమని పురాణాలు చెబుతున్నాయి. ప్రస్తుతం మనం శ్వేతవరహ కల్పంలో వైవస్వత మన్వంతరంలో 28వ మహాయుగంలోని కలియుగంలో ఉన్నాం. ఈ కలియుగంలో ఇప్పటికీ కేవలం 5126 సంవత్సరాలు మాత్రమే గడిచాయి. గమనించదగ్గ విషయం ఏంటంటే ఆధునిక శాస్త్రవేత్తలు భూమి వయస్సును సుమారు 454 కోట్ల సంవత్సరాలుగా నిర్ధారించారు. వేల సంవత్సరాల క్రితమే అంత దగ్గరగా గణన చేయడం ఋషుల ఖగోళ శాస్త్ర ప్రావీణ్యానికి నిదర్శనం. ఋషులు ఈ చక్రాన్ని ధ్యానించమని చెబుతారు. ప్రతి ఉదయం ఒక కొత్త చక్రం మొదలవుతుంది. ప్రతి ఋతువులోనూ మార్పు ఒక పాఠం. యజ్ఞం చేయడం, మంత్రాలు చెప్పడం, ధ్యానం చేయడం, ఇవన్నీ కాలచక్రంలో చేరడానికి మార్గాలు. ఋగ్వేదం మనకు ఇచ్చినది ఒక ద్వారం, దాని వెనుక శాశ్వత చక్రం. మనం దాన్ని తెరవగలగాలి. ప్రతి క్షణం ఒక మంత్రం, ప్రతిరోజు ఒక యజ్ఞం. ఇదే ఋగ్వేద సంవత్సర తత్వం. వేదాలు కాలాన్ని 4 యుగాలుగా విభజించాయి. దీనినే చతుర్యుగాలు అంటారు. సత్యయుగం ధర్మం 4 పాదాల మీద నడిచే కాలం. త్రేతాయుగం ధర్మం 3 పాదాలకు తగ్గే కాలం. ద్వాపర యుగం ధర్మం 2 పాదాలకు పరిమితమయ్యే కాలం.
కలియుగం ధర్మం కేవలం ఒక పాదం మీద మాత్రమే నిలబడే ప్రస్తుత కాలం. ఈ 4 యుగాలు పూర్తి కాగానే మళ్ళీ సత్యయుగం మొదలవుతుంది. అంటే ఇక్కడ ముగింపు అనేది లేదు, కేవలం పరివర్తన మాత్రమే ఉంది. ఆధునిక సైన్స్ ఎంట్రోపీ గురించి మాట్లాడుతుంది. అంటే విశ్వం చిందరవందరంగా మారి ఒక దశలో నాశనం అవుతుందని చెబుతుంది. వేదాలు దీనినే ప్రళయం అన్నాయి. ప్రళయం అంటే సర్వనాశనం కాదు, అది ఒక రీసెట్ బటన్ వంటిది. శక్తి ఎప్పుడూ నశించదు, అది రూపం మారుతుంది. కాలచక్రం కూడా అదే చెబుతుంది. విశ్వం సంకోచిస్తుంది, మళ్ళీ వ్యాకోచిస్తుంది. కాలచక్రం కేవలం నక్షత్రాలకు, గ్రహాలకు మాత్రమే కాదు, మన శరీరానికి కూడా వర్తిస్తుంది. మనం ప్రకృతితో, కాలంతో ఎంత అనుసంధానమై ఉంటే మన జీవితం అంత ప్రశాంతంగా ఉంటుంది. ఋగ్వేదం ప్రకారం కాలాన్ని జయించడం అంటే గడియారాన్ని ఆపడం కాదు, కాలం యొక్క గమనాన్ని అర్థం చేసుకొని సాక్షిగా ఉండడం. అందుకే మోక్షం అంటే ఈ కాలచక్రం నుండి విముక్తి పొందడం. మనం ఇప్పుడు కలియుగంలో ఉన్నాం. ఈ కాలంలో అశాంతి, వేగం ఎక్కువగా ఉంటాయి. కానీ గుర్తుంచుకోండి, చీకటి తర్వాత వెలుగు వచ్చినట్టే కలియుగం తర్వాత మళ్ళీ సత్యయుగం రావాల్సిందే. ఇది ప్రకృతి నియమం. కాలం దేనికోసం ఆగదు, ఎవరినీ వదలదు. అది ఒక మహాప్రవాహం. ఆ ప్రవాహంలో మనం చిన్న అలల వంటి వాళ్ళం. వేదాలు చెప్పిన ఈ కాల రహస్యాన్ని అర్థం చేసుకుంటే మృత్యువు అంటే భయం ఉండదు, మార్పు అంటే భయం ఉండదు. ఎందుకంటే మనం కూడా ఈ అనంతమైన కాలచక్రంలో భాగమే. వేదాలు ప్రకారం కాలం అనేది కేవలం సంఖ్యల సముదాయం కాదు, అది ఒక స్పందన. మనం ఈ కాలచక్రంలో చిక్కుకున్న యంత్రాలం కాదు, ఆ కాలాన్ని నడిపే పరమాత్మలో భాగస్వామ్యులం. ఇదే ఋగ్వేద కాలచక్ర రహస్యం.